అల్లుళ్ళు అల్లుళ్ళు అల్లుళ్ళు
వచ్చాడు రాహుగ్రహం కరెక్ట్ గా భోజనం టైంకి. పొద్దున్నే వచ్చిన వాన పొద్దుగూకు వచ్చిన చుట్టం ఒక బట్టాను వదలరంటారు.
ఏమండి అనవసరంగా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. ఎవరండి చుట్టం? వీళ్ళు ఎవరు అనుకున్నారు? సాక్షాత్తు నా మేనల్లుళ్ళు.
అది తెలిసిలేవా, నువ్వు లేటుగా వచ్చినా నీ భోజనం నీకే ఉంటుంది. ఆ మాత్రాన్ని కొంపలంటుకుపోయినట్టు పరిగెత్తుకు రావాలా?
నిజంగానే కొంపలు అంటుకుపోయినాయి బాబు. మన సందులో ఏం జరిగిందంటే,
పులరాజన్న, పులరాజన్న, ఒకసారి రాన్నా.
ఏంట్రా ఏమైందిరా?
రాన్నా చెప్తాను. మా నాన్న
పోయాడా?
ముదృష్టపోడా, ఆయన నిక్షేపంలో ఉంటే పోయాడంటే పాపిస్తాడా?
ఏంట్రా నన్ను తిట్టించినట్టు పిలిచావా ఏంటి?
అబ్బా నువ్వు ఊరుకోవే. పదన్నా లోనికి పదన్నా పదన్నా. నిన్న మా నాన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళా.
ఏంటి నిద్రలోనే పోతాడని చెప్పాడా?
చెప్పుతో కొడతా దొంగ సచ్చినోడా. నీ నోటి నుంచి పోయాడన్న మాట తప్ప ఇంకేది రాదా? నీ నోరు పడిపోను, నీ జిబ్బడిపోను, నీ పాడి గట్ట.
అబ్బా నువ్వు ఊరుకున్నావే. ఏం లేదు పులరాజన్న, ఇదిగో రోజుకు రెండు సార్లు ఈ మందు వాడమని డాక్టర్ గారు చెప్పారు. ఎలా వాడాలో తెలియక.
నాకు ఇంగ్లీష్ అదే.
నాన్న స్కూల్కి వస్తాను నాన్న.
ఏడ్చాలేవా, స్కూల్కి వెళ్ళొచ్చు కానీ నీకు ఇంగ్లీష్ వచ్చన్నావు కదా, దీని మీద ఏమి రాసిందో చూసి చెప్పమ్మా.
షేక్ వెల్ బిఫోర్ యూజ్, వాడే ముందు బాగా షేక్ చేయాలి అని రాసుంది.
Very good very good very good.
Shake చేయడం అంటే ఏంటన్నా?
నేను చెప్తాలేరా, కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు.
నా కొడుకు.
ఎరా ముసలాడా, ఓసారి ఇలా చూడు.
ఏంట్రా అది క్వార్టర్ పార్టీ లాగుందే, పోసయ్యి ఎంత?
ఓ చేస్తాను కానీ నువ్వు అలా ఉండు. ముగ్గురు పెళ్ళాల ముద్దుల మొగుడు కదా, మంచి రొమాంటిక్ గా ఉన్నాడు. మందు చూడగానే గుర్రం లేచినట్లు లేచాడు. ఇది పట్టుకో. షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటే మందు వాడే ముందు బాగా ఊపాలన్నమాట.
బాగా ఊపన్నా.
లేరా. అమ్మో ఇంత బరువు ఉన్నాడేంటి?
అన్న ఇప్పుడు పోసేమంటావా?
పోయిరా లేచి కూర్చుంటాడు.
అలాగే
ఇలా అయిపోయాడేంటి? నాకు డౌటే.
నానా. అమ్మా చచ్చిపోయాడే. నేను వదలను. లాలా మమ్మల్ని అంత అన్యాయం చేసి వెళ్ళిపోయావు లాలా. ఒరే నిన్ను వదలను, మా నాన్ని చంపేశావు. కర్మకాండ తర్వాత నేను సంకలం పెట్టుకుని నలిపి చంపేస్తా. లాలా లాలా మమ్మల్ని దిక్కులేలా చేశావు లాలా. లాలా
ఇదేంట్రా? అయ్యో ఊరికంటే నేను చెప్పడం ఏంటి? షేక్ వెల్ బిఫోర్ యూజ్ అని రాసింది. వాడు పట్టుకొని టపా టపా ఊపాడు, వాడు చచ్చిపోయాడు. అది నా తప్ప? ఉక్కు లాంటి మనిషి ఊపి చంపేశాడు. అయ్యో తల్లు అని శోకండాలు తీసి పాట కచేరీ పెడుతున్నారు. నలుగురు పట్టుకుంటే కానీ నడవలేడు. ఈడెవడు పెద్ద నరసింహనాయుడా? సార్ డాక్టర్ గారు మీరు రండి సార్, మీరైనా చెప్పండి.
ఏంటయ్యా, ఏం జరిగింది?
వీళ్ళ నాన్నకేదో ఒంట్లో బాగాలేకపోతే మందు ఇచ్చారంట, ఆడు చచ్చిపోయాడు. దాన్ని పోయేవాడు నన్ను తీసుకొచ్చి నేనే చంపేశానని నన్ను సంకలో పెట్టుకుని చంపేస్తానంటున్నాడు సార్.
నేను మందిస్తే
చచ్చిపోయినాడు కూడా లేచి డ్యాన్స్ చేస్తాడు. అలాగా? అయితే ఈయన లేపు. నువ్వు చంపేసి డాక్టర్ మీద పెడతావా నిన్ను?
ఆగండి, ఆడు అమాయకుడు. వాడు ఏం చేశాడో నేను అడుగుతాను. వాడికి ఏం తెలీదు, సేవ కూడా ఆన్ సైడ్. ఏం చేసావయ్యా పుల్రాజు?
నా తల్లే, ఇంతమంది నన్ను అనుమానించి నన్ను ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అమ్మా. నువ్వు నా బంగారు తల్లివి, నువ్వు నా బంగారు తల్లివి, నా తల్లి తల్లివి, నా బంగారు తల్లివి. ఇలా ఊపండి డాక్టర్ గారు, ఇంత మాత్రానికే నేను చెప్పానంటున్నారు చూడండి.
ఈ ముసలిదాన్ని కూడా చంపేసావు కదరా.
అమ్మో, మీకేమండి మీరు నవ్వుతారు? షేక్ పిల్లని రాస్తుంటే ముసలోని కాదు బాటిల్ నాకేం తెలుసు. వాడిని పట్టుకుని ఊపేశాను, వాడు చచ్చాడు.
మరి చావడేంటి? ఇలాగే నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో ఏం జరిగిందంటే,
నీకు దండం పెడతాను ఊరుకోవయ్యా. నీ ఫ్లాష్ బ్యాక్ లాపు. నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే వాళ్ళ చేతిలో చావటం బెటరు. ఈ దాకా నాకు ఉంచండి రోయ్.
ఓ పులిరాజు,
నమస్కారం అండి శివరామరాజు గారు.
నమస్కారం అండి. ఏంటి నాయుడు గారు ఇది? ఎప్పుడు ఎదురుపడినా మీరు ఇలా చేయటం బాగాలేదు.
లేదండి, మీ నాన్నగారు వేసిన భిక్ష వల్లే నేను లక్షాధికారిని అయ్యానని మీకు తెలుసు. అలాంటిది మీరు నడిచి వెళుతుంటే నేను కారులో వెళ్ళటం నాకు సిగ్గుగా ఉందండి.
మా నాన్నగారు మీకు ఎంత సహాయం చేసినా మీ కృషి వల్లే మీరు గొప్పవాళ్ళు అయ్యారు. పర్లేదు, కారు ఎక్కండి.
కాదండి, మీరు వెళ్ళండి.
సరే.
ఏంటి శ్రీశైలం పొట్ట ఎత్తుగా ఉంది, కత్తులు ఏమైనా పెట్టావేంటి?
కత్తులు అవి నేనెందుకు పెడతానయ్యా? అబ్బే, ఇది తుపాకీ.
తుపాకీయా? ఇది ఎక్కడి నుంచి వచ్చిందా నీకు?
అప్పుడెప్పుడో ఆనంద భూపతిరాజు గారు గది సర్దినప్పుడు ఇది నా కంట పడింది. పొలం పొట్రా తిరుగుతూ ఉంటాం, పాము గట్రా కనిపిస్తే పనికొస్తుందని తీసి పెట్టుకున్నాను.
అదేంటి అక్కడ పెడతారు? కొంచెం కిందకి వెళ్ళిందంటే బాక్స్ బద్దలు అయిపోద్ది.
ఈ వయసులో బద్దలైతే ఏమవుతుందిలే. ఓసారి ఇలాగే నైన్టీన్ సిక్స్టీలో ఏం జరిగిందంటే, నైన్టీన్ సిక్స్టీ అంటేనే పారిపోయాడు, నైన్టీన్ ట్వంటీ అంటే సచ్చి ఉండేవాడు.
బాగున్నావమ్మా?
ఏం చూస్తున్నావు? క్లాస్ ప్యాకెట్.
బాబు శివరామరాజు, భోజనం పట్టుకొచ్చాను. కాళ్ళు చేతులు కడుక్కుని రండి బాబు, భోజనం చేద్దురుగానే.
ఆకలిట్లేదు శ్రీశైలం గారు.
అవతల జనం ఆకలితో మలమలా మాడిపోతున్నారు. ఆ స్వాతం వచ్చి తన చేతులతో ఇవ్వాల్సింది ఇచ్చేస్తే వాళ్ళు శుభ్రంగా భోంచేస్తారు కదా.
వాళ్ళ ఆకలితో రాలేరు, ఆశీర్వదించడానికి వచ్చారు.
ఆ
ఆకలి వాళ్ళకి కాదు, నీకని చెప్పు. ఆకలి గురించి చెప్పాలంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు స్వాతంత్రం రాకముందు ఎలాగే ప్రజలందరూ ఆకలితో మలమల్లాడిపోయారు. పోనీ ఫార్టీ సెవెన్ తర్వాత స్వాతంత్రం వచ్చాక నైన్టీ సెవెన్లో అయినా ఆకలి తీరుస్తారనుకుంటే అప్పుడు తీర్చ బల్లే ఏడు
గురుగారు ఆ బండి ఎలా వచ్చేస్తుందో.
అదేంటమ్మా, కొబ్బరికాయ దేవుడి దగ్గరగా కొట్టాలి?
కనిపించని ఆ దేవుడి కన్నా, కనిపించిన అమ్మా నాన్నల కన్నా మీరే నాకెక్కువ. నన్ను ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అన్నయ్య.
బాబు గారు, అందరూ ఎదురు చూస్తున్నారు, మీరు వచ్చి ఆ దాన కార్యక్రమాలు జరిపించేస్తే.
రండి.